అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇట్లా మిమ్మల్ని పలకరించక చాలా రోజులు అవుతుంది. నేను చాలా రోజుల నుంచి వీడియో పెట్టలేదు. అయితే ఇవాళ నేనేం మాట్లాడాలనుకుంటున్నాను అంటే, నేటి మహిళ ఎలా ఉండాలి, నేను ఎలా ఉన్నాను అనేది నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు చాలామంది సజెషన్ ఇస్తారు, ఇలాంటి వీడియోస్ తీస్తే వ్యూస్ రావు, లైక్స్ రావు, సబ్స్క్రైబర్స్ రావు అని చెప్పి చాలామంది సజెషన్ ఇస్తారు. నువ్వు షాపింగ్ చేస్తావు కదా, బట్టలు చీరలు కొంటావు, ఫ్యామిలీతో బయటకు వెళ్తుంటావు, అలాంటి వీడియోస్ పెడితే చూస్తారు, వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ నా నాకు నాకు అలాంటివి ఇష్టం ఉండదు. నా ఫ్యామిలీని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టడం అంటే పెడతాను, ఏదైనా ఇంట్లో పండుగలప్పుడు నేను పూజలు చేసినప్పుడు అలాంటివి పెడతాను. నా ఫ్యామిలీ అందరికీ తెలిసి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ఫ్యామిలీ తెలుసు. కానీ ప్రతిదీ యూట్యూబ్లో పెట్టడం నాకు ఇష్టం ఉండదు. నాకు ఏమి ఇష్టం అంటే ప్ర సమాజంలో జరుగుతున్న వాటి పట్ల నేను స్పందిస్తాను. ఎందుకంటే ఒక మహిళ, ఒక ముగ్గురు, ఒక నలుగురు మగవాళ్ళు ఒక దగ్గర కూర్చొని పాలిటిక్స్ మాట్లాడుకొని సమాజం గురించి మాట్లాడుతూ ఉంటారు. అందులో మధ్యలో మనం మాట్లాడమంటే మీకేం తెలుసు, ఆడవాళ్ళు మీకేం తెలుసు, మీకు ఆడవాళ్ళకి అసలు ఏం తెలియదు అంటారు. ఆడవాళ్ళకి ఏం తెలుసు, మీకేం తెలుసు అంటారనమాట. వాళ్ళు మాకే తెలుసు అన్నట్టుగా మాట్లాడుకుంటారు. అది కొంతవరకు నిజం కూడా. ఈ సీరియల్స్ చూడడము ఇవన్నీ చూస్తారు, కానీ సమాజం గురించిన అవగాహన మాత్రం పెంచుకోవడానికి ట్రై చేయరు. కానీ ప్రతి ఒక్క మహిళ సమాజం గురించిన అవగాహన పెంచుకోవాలి, సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ తనను తాను అప్డేట్ చేసుకోవాలి, కొన్ని మంచి విషయాలను తన జీవితంలో అనువదించుకోవాలి, సమాజం గురించి తెలుసుకోవాలి, సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ముఖ్యంగా నేనైతే న్యూస్ బాగా ఫాలో అవుతాను, పాలిటిక్స్ ఫాలో అవుతాను, న్యూస్ ఛానల్స్ బాగా చూస్తాను. యూట్యూబ్ ద్వారా అయినా దేని ద్వారా అయినా న్యూస్ తెలుసుకుంటాను. రోజు రోజు సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటాను. నేను ఒక రోజు రెండు రోజులు ఒక న్యూస్ చూడలేకపోతే నేనేదో వెనుకబడిపోయినా, నేనేదో తెలుసుకోలేను అన్న ఫీలింగ్ ఉండి మళ్ళీ ఆ పాత న్యూస్ అన్నీ చూస్తూ ఉంటానన్నమాట. అట్లా నాకు ఇంట్రెస్ట్ అనమాట న్యూస్ చూడడము, పాలిటిక్స్ చూడడము, మనం ఎన్నుకున్న నాయకులు ఏం చేస్తున్నారు, ప్రజలకు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవడం కూడా నాకు ఇష్టం అనమాట. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఓట్లేసి ఒక నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఆ నాయకుడు ఏం చేస్తున్నాడు అని చెప్పి తెలుసుకోవాలి. మనకెందుకు ఓట్ల టైంలో ఓట్లు వేసినామా, అది అంతే అయిపోయిందా ఇంకా అని చెప్పి మన టీవీ సీరియళ్ళు, మన వంట, మన ఇల్లు, పిల్లలు ఇవన్నీ చూసుకు చూసుకోవడం కర తప్పు కాదు. కానీ సమాజం గురించిన అవగాహన ప్రతి ఒక్క మహిళ పెంచుకోవాలని చెప్పి నా ఉద్దేశం అనమాట. మహిళలకి ఏం తెలుసు, వాళ్ళకి ఏం తెలియదు, ఇల్లు, వంటిల్లు, పిల్లలు ఇవి తప్పితే వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు అన్న అపోహ తొలగించుకోవాలి మహిళలు. ఎంతసేపు ఈ టీవీ సీరియల్స్ చూడడం తగ్గించుకొని సమాజంలో ఏం జరుగుతుందో అనేది మంచి మంచి ఇప్పుడు మన టీవీ ముందు కూర్చుంటే ఉన్న ప్రపంచం అంతా మనకు టీవీలో కనబడుతుంది. ప్రపంచం గురించిన అవగాహన మహిళలందరూ పెంచుకోవాలని చెప్పి నా ఉద్దేశము. నేను అదే పని చేస్తాను. నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న ద్వారా వచ్చింది ఈ అలవాటు. బాగా మా నాన్న న్యూస్ చూసేవాళ్ళు, చూసిందే చూడడం చూసిందే చూడడం. అప్పట్లో రెండు మూడు న్యూస్ ఛానల్స్ ఉండేవి, ఇచ్చిందే ఇచ్చేవాళ్ళు. అట్లా మా నాన్న చూసిందే చూడడం చూసిందే చూడడం. అది మా ఇంట్లో టీవీ సీరియల్ పెట్టనిచ్చే వాళ్ళు కాదు. అదే అలవాటు నాకు కూడా వచ్చేసింది. నేను కూడా న్యూస్ చూస్తాను బాగా, సమాజంలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలని నాకు ఇంట్రెస్ట్. సమాజం పట్ల స్పందించాలని కూడా నాకు ఇంట్రెస్ట్ కొన్ని కొన్ని విషయాల పట్ల. అట్లాగే మా ఊర్లో ప్రభుత్వము డంపింగ్ యార్డ్ పెడుతుంది, హైదరాబాద్ నుంచి చెత్త తీసుకొచ్చి మా ఊరి పక్కన మంచిగా నర్సాపూర్ ఫారెస్ట్ పచ్చటి అడవి మధ్యలో అడవి గర్భంలో చెత్త తీసుకొచ్చి వేస్తుంది అంటే నేను తట్టుకోలేక ఒక ఇరవై ఇరవై వీడియోలు చేసిన అనమాట. ఇరవై వరకు రోజు వీడియోలు పెడుతూనే ఉన్నాను. నాకు అనిపించింది, నాకు బాధ అనిపించినప్పుడల్లా వీడియోస్ పెడుతూనే ఉన్నాను. నేనేమనుకుంటున్నాను, నా అభిప్రాయాన్ని ప్రజలతో పంచుకుంటూనే ఉన్నాను. నా వీడియోస్ కూడా చాలా జనాల్లోకి వెళ్ళినాయి, చాలా ఆదరించినారు, చాలా నన్ను మాట్లాడుతున్న వాటిని అర్థం చేసుకున్నారు. అలా పెడుతూనే ఉన్నాను. అందరినీ ప్రశ్నించిన, అందరినీ, మంత్రిని, ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేలని, రాజకీయ నాయకులందరినీ నా వీడియోల ద్వారా నేను ప్రశ్నించిన. నా అభిప్రాయాన్ని నేను ఈ యూట్యూబ్ ద్వారా ప్రజలతో పంచుకున్నాను, మీతో పంచుకున్నాను. అలాంటి అంటే నాకు అది ఇష్టం అనమాట. సమాజం పట్ల స్పందించడం, సమాజంలో జరుగుతున్న వాటి పట్ల స్పందించడము, ఎంతో కొంత సమాజం నుంచి నేను నేర్చుకోవడము, నేను నేర్చుకున్నది సమాజానికి చెప్పాలని చూడడము నాకు ఇష్టం అనమాట. అయితే ఎంతో కష్టపడి ఈ వీడియోలు తీస్తున్నాను. చాలామంది వీడియోలు నాకు ఏదైనా నేను యూట్యూబ్లో కానీ ఎక్కడైనా ఒక వీడియో చూసినప్పుడు అది నాకు నచ్చితే నాకు అది నా నేను ఆ వీడియో ద్వారా ఏదైనా నేర్చుకున్నాను, ఆ వీడియో ద్వారా నేను కొంచెం ఎంటర్టైన్ అయ్యాను, ఆ వీడియో ద్వారా నేను ఏదో ఒక కళ నేర్చుకున్నాను అంటే వెతికి వెతికి దానికి ఒక లైక్ ఇస్తాను కంపల్సరీ. ఇంకా బాగా నచ్చితే వాళ్ళకి ఒక కమెంట్ పెడతాను. ఎందుకంటే వాళ్ళకి ఆ వీడియో ద్వారా డబ్బులు రాకపోయినా కూడా ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. అబ్బా నా వీడియోకి నేను మాట్లాడినందుకు ఇంతమంది నాకు సపోర్ట్ చే అది సపోర్ట్ సపోర్ట్ అనమాట. అది ఆ వీడియో ద్వారా మనం వాళ్ళకి ఒక లైక్ ఇవ్వడము, ఒక ఒక కమెంట్ పెట్టడం అనేది మనకు వాళ్ళ వాళ్ళకి వచ్చే మనం సపోర్ట్ చేసి చేసిన వాళ్ళం అవుతాం అనమాట. అలాగే ఎవరైనా సరే, నేనైనా సరే, ఇంకెవరైనా సరే ఏదైనా వీడియో చేసినప్పుడు అది మనకి ఉపయోగపడింది, అది బాగుంది అనుకుంటే, దానివల్ల మనం ఎంతో కొంత నేర్చుకున్నాము అనుకుంటే, వాళ్ళు మాట్లాడిన దాంట్లో నిజం ఉంది అనుకుంటే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, ఒక కమెంట్ కూడా ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నాకు కూడా కంపల్సరీ నేను ఏదైనా మాట్లాడినప్పుడు మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కమెంట్ కూడా పెట్టండి. మీరు ఏమనుకుంటున్నారో కమెంట్ పెట్టండి. మనం జస్ట్ మాట్లాడుకోవడమే, సమాజంలో జరుగుతున్న వాటి వాటి పట్ల స్పందించడమే మనం మన వీడియోలు. నాకేమీ, నేను మధ్యతరగతి మహిళను, నాకేది యూట్యూబ్ ద్వారా డబ్బు సంపాదించుకోవాలన్న కోరిక నాకేమీ లేదు. సంపాదిస్తే మంచిదే, కానీ సంపాదించాలన్న కోరికతో నేను ఆ వీడియోలు ఈ వీడియోలు తెచ్చి నా వీడియో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టలేను. నేను నాకు నచ్చింది, నా మనసుకు నచ్చితేనే పెడతాను.
ఒకవేళ నేను ఇట్లా వీడియో తీసి అది అది నాకు నచ్చలేదంటే నేను పెట్టను అంతే. దాని సమాజానికి నా వీడియోల ద్వారా మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం జరగొద్దు అనేది నా అభిమతం అనమాట. ఇది ఇలా ఉంటాయి. నేను టీవీ సీరియల్స్ చూడను, సినిమాలు చూడను. సమాజంలో నాకు పనికొస్తాయి, నాకు నాలెడ్జ్ పెంచుతుంది అనే వాటిని చూసి ఎప్పటికప్పుడు నా నాలెడ్జ్ పెంచుకోవడానికి ట్రై చేస్తాను. సమాజం గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. ప్రతి మహిళ కూడా ఇలా ఉండాలి. పాలిటిక్స్ ఎందుకు, మనకెందుకు, మనం ఎందుకు చూడాలి, రాజకీయాలు మనం ఎందుకు చూడాలి అనుకోవద్దు. మనం ఓట్లు వేసిన నాయకులు ఏం చేస్తున్నారు, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, అందలం ఎత్తి ఓట్లు వేసిన తర్వాత అందలం ఎక్కి కూర్చున్న తర్వాత వాళ్ళు ఏం పని చేస్తున్నారు, అలా ఎట్లా మాట్లాడుతున్నారు, ఏంటి వాళ్ళ భాషా విధానం ఎలా ఉంది, వాళ్ళ పల్లితీ వాళ్ళ పనితీరు ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కంపల్సరీ తెలుసుకోవాలి. క్షుణ్ణంగా వాళ్ళని పరిశీలించాలి పరిశీలించాలి.